Sankranti అంటేనే సంబరాలు. హైదరాబాద్లో కైట్ ఫెస్టివల్, ఆంధ్రాలో Kodipandalu. అసలు కోడి పందాలకు సంబంధించి ఏంటి, అసలు కోళ్ళు కోడి పందాలు ఎలా నిర్వహిస్తారు, అసలు కోళ్ళు వాటికి సంబంధించిన పెంపకాలు ఎలా, వాటి పేర్లు ఏంటి, ఒకసారి మనం తెలుసుకుందాం. Telugu Prabha ద్వారా ఈరోజు కోడి పందాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలను ఇక్కడ తెలుసుకుందాం. Let's watch. Last కుక్కను కూడా చూపెడతాం. అయితే ఇప్పుడు కోళ్ళు ఎలా పెంచుతారు, వాటికి సంబంధించి ఏ విధంగా దాని పెంపకం ఉంటుంది, దానికి ఏ విధంగా శిక్షణ ఇస్తారు, శిక్షణ ఇచ్చిన ఎన్ని రోజుల తర్వాత కూడా ఇది కోడి ఆ, పందానికి బరిలోకి దిగుతుందని చెప్పేసి కూడా మనం నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. ఆ, నమస్కారం అండి.
నమస్కారం స్వామి.
అది ముఖ్యంగా ఈ ఇప్పుడు సంక్రాంతి వస్తుందంటేనే కూడా కోడి ఆ, పందాలకు కూడా అంతా సిద్ధమవుతున్నారు పెద్ద ఎత్తున కూడా.
ఆ,
ఆ, కోడి పందాలు అంటేనే కూడా ఆంధ్ర, ఎందుకంటే లక్షలు కోట్లలో కూడా ఈ కోడి పందాలు నిర్వహిస్తుంటారు. అంటే దానికి సంబంధించి అంటే కోడి గట్టిగా కొట్లాడితేనే అవతల వ్యక్తికి డబ్బులు వస్తుంటాయి.
అవును సార్.
దానికి సంబంధించి కూడా అంటే ఇప్పుడు ఈ కోడిని ఏ విధంగా దానికి శిక్షణ ఇస్తారు ఒకసారి చెప్తారా?
ఆ, స్వామి చరణం స్వామి. ఇవన్నీ ఆంధ్ర నుంచి తీసుకొచ్చాం స్వామి కోళ్ళన్నీ మాకు ఇక్కడ ఆంధ్ర నుంచి తీసుకొచ్చి మాకు ఇదొక ప్యాషన్ స్వామి ఇది. సో మేము అలాగా వాటిని చిన్నపిల్లలప్పటి నుంచి చాలా శ్రద్ధగా పెంచుతాము. ఇంట్లో మనిషి ఎలా ఇంపార్టెన్స్ ఇస్తామో అదే సేమ్ ఇంపార్టెన్స్ వీటికి ఇచ్చి మా సొంత మనిషిలా పెంచుతాం స్వామి వాటిని. ఫర్ సపోజ్ మీకు ఈ కోడి ఉన్నది స్వామి,
ఈ కోడి ఏం కోడి? దీని పేరు ఏదో ఉంటుంది కదా.
దీన్ని డ్యాగ్ అంటారు స్వామి. దీన్ని ఒక ఐదు లక్షలు పందెం కట్టుకోవచ్చు స్వామి ఇప్పుడు ప్రజెంట్.
ఓకే,
సో ఇదంతా తయారీ అయిపోయి రెడీగా ఉన్నది స్వామి. దీనికి తయారీ అయిపోయి రెడీగా ఉన్నది ఇప్పుడు. సో ఐదు లక్షల కెపాసిటీ వరకు పందెం వేసుకోవచ్చు స్వామి దీన్ని, ఐదు లక్షలది.
ఐదు లక్షలు అంటే ఇది ఎన్ని, మీరు ఎన్ని రోజులు దీనికి సంబంధించి ఏమేమి పెడతారు అసలు వాటి దీనికి ఇంత అంటే చిన్న సైజ్ అంటే
దీనికి అదే స్వామి, ఇది చిన్నప్పటి నుంచి ఒక నైన్ మంత్స్ వరకు కూడా తిరుగుతుంది స్వామి. అన్ని కోళ్ళతో పాటు బయట తిరుగుతూ ఉంటుంది. వన్స్ సిక్స్ మంత్ నుంచి కోత పట్టి స్టేజ్ వస్తుంది. అప్పుడు గాబులు వేసి పెంచుతాం వీటిని. గాబులు వేసి పెంచిన తర్వాత పందానికి రెడీ అవుతుంది అనుకున్నప్పుడు ఒక సిక్స్ మంత్ గాబుల నుంచి తీసి ఇలా తాళ్ళకి వేస్తారు స్వామి. ఇలా తాళ్ళు కట్టేసి ఇలాగా ఇడిచిపెడతారు, తిరుగుతూ ఉండేలాగా ఇడిచిపెట్టి ఉంచుతారు. సో దీనికి ఇప్పుడు మేము అప్పటి నుంచి దీని ఫుడ్ అంతా మార్చేస్తాం స్వామి దీనికి.
వీటికి సంబంధించి ఏమేమి ఫుడ్ పెడతారు ఆహారపు వీటికి ఏ విధంగా అంటే బలంగా ఫైట్ చేయాలంటే ఇది బరిలో ఫైట్ చేయాలంటే ఏమేమి ఫుడ్ పెడతారు వీటికి?
ఓకే, వీటికి డైలీ మార్నింగ్ గుడ్డు పెడతాం స్వామి. గుడ్డులో కూడా ఓన్లీ వైటే పెడతాం.
కోడిగుడ్డు,
కోడిగుడ్డే. కోడిగుడ్డులోనే ఎల్లో అన్నది తీసేస్తాం స్వామి, ఓన్లీ వైటే పెడతాం. వైట్ పెట్టిన తర్వాత స్విమ్మింగ్ చేపిస్తాం స్వామి మార్నింగ్. మార్నింగ్ కోడి స్విమ్మింగ్ చేపిస్తాం స్వామి.
స్విమ్మింగ్, కోడి స్విమ్మింగ్
అంటే ఈ కాళ్ళు వీరికి ఎక్సర్సైజ్ కొంచెం స్టామినా డైలీ ఒక ten to fifteen minutes, ten minutes maximum చేపిస్తాం స్వామి.
ఎన్ని అవర్స్ చేపిస్తారు?
పట్టుకుని ఎక్సర్సైజ్ డైలీ
ఓకే, ఈ కాలు బలం బలం టెంపర్ రా అంటే దీనికి బలం చే అంటే స్విమ్మింగ్ అంటే కోడికి కూడా స్విమ్మింగ్ నేర్పిస్తారనమాట.
టెంపర్ రావడానికి కోసం స్ట్రెంత్.
అంటే కేవలం చిన్నపిల్లలకు మనం కాకుండా బలంగా కొద్దిగా అంటే కోడి physical Exercise.
Physical exercise compulsory Swami.
Okay, అంటే అవతల అంటే గట్టిగా కొద్దిగా దృఢంగా ఉండాలండి.
Yes స్వామి, వాళ్ళు కూడా ఉన్నారు స్వామి. స్వామి
అంటే మళ్ళీ ఇంకా ఇంకా యాక్టివిటీ
ఇది అయిపోయిన తర్వాత వీటికి మామూలుగా డైలీ ఒక ఐదు బాదం పిక్కలు పెడతాం స్వామి.
ఐదు.
బాదం పప్పులు అన్న పాలలో నానబెట్టి బాదం పప్పు పెడతాము.
ఓకే, పాలు కూడా.
ఆ పాలల్లో నానబెట్టి పప్పు మార్నింగ్ తొక్కలు ఒలిచేసి పెడతాం స్వామి, పిల్లలకు పెట్టినట్టే.
ఓకే,
సో అండ్ అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఒక మిక్సీలో వేసి లడ్డు కింద తయారు చేస్తాం స్వామి.
లడ్డు,
లడ్డు బాదం బాదము, పిస్తా, ఖర్జూర, అంజూర అన్నీ కలిపి ఒక లడ్డూలా చేసి డైలీ ఒక ten to twenty grams laddu తినిపిస్తాం స్వామి. ఆ లడ్డు తినిపించడం ఏంటంటే బాడీ టైట్ అవుతుంది. ఇప్పటి వరకు ఉన్న బాడీ అంతా లూజ్ ఉంటుంది స్వామి.
ఓకే,
సో ఈ బాదం పప్పు డ్రై ఫ్రూట్ ఎప్పుడైతే తిన్నాయో అప్పుడు వీటిలో బాడీ టైట్గా వస్తుంది, బాడీ చాలా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్ అవుతుంది స్వామి.
ఓకే. ఈ సుమారు ఈ కోడి ఎన్ని కేజీస్ ఉంటుంది ఇది?
ఇది four kgs near by four kgs ఉంటుంది స్వామి ఇప్పుడు ప్రజెంట్.
four kgs ఉంటుంది. ఓకే, అంటే ఒక కోడి పుట్టినప్పుడు చిన్న పిల్ల నుంచి ఎదిగే వరకు ఎంత ఖర్చు వస్తుంది సుమారు మీకు అంటే పెంచడానికి సుమారుగా?
ఒక కోడి మీద ఖర్చు వచ్చేసి ఎలా లేదన్నా ఒక పదివేలు అవుతుంది స్వామి.
పదివేలు అవుతుంది.
పదివేలు అవుతుంది రెడీ టు పందానికి వచ్చేసరికి పదివేలు ఖర్చు పెడతాం దాని మీద.
ఓకే ఓకే, వీటిని మీరు అమ్మాలనుకుంటే ఎంత అమ్ముతారు? అంటే మార్కెట్లో ఇది ఏమంటే మీరు అమ్మాలనుకుంటే మార్కెట్లో ఇది ఎంత అమ్ముడు పోతుంది?
దీని మార్కెట్ వాల్యూ అరౌండ్ ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది స్వామి ఇప్పుడు ప్రజెంట్.
ఫిఫ్టీ థౌసండ్. అంటే దీని మీద బెట్టింగ్స్ ఎలా పందాలు ఎంత వరకు వేస్తుంటారు మామూలుగా?
బెట్టింగ్ అని కాదు కానీ స్వామి, సరదాగా అప్పుడు సంక్రాంతికి అంతా ఊర్ల నుంచి వస్తారు కదా, ఫ్రెండ్స్ అంతా వచ్చినప్పుడు సరదాగా వీటిని పందెం కడతారు. పందెం కట్టినప్పుడు వాటిని ఇంకా వాళ్ళ ఇష్టం స్వామి.
అంటే దీని
బెట్టింగ్ అనలేము, వాళ్ళు సరదాగా ఇంకా పైన అలాగా వేసుకుంటారు స్వామి.
అంటే ఈ కోళ్ళు ఎన్ని రకాలు ఉంటాయి? ఇప్పుడు మీరు ఇది ఏం జాతి కోడి ఇది?
ఇది జాతి అంటే పందెంకి సంబంధించిన జాతి స్వామి ఇది.
అవునా? ఇప్పుడు అంటే వీటికి పేర్లు ఉంటాయి కదా, మొత్తం ఎన్ని రకాలు ఉంటాయి కోళ్ళకు సంబంధించి?
ఇందులో దీని దీని పేరు డ్యాగ స్వామి. డ్యాగలు ఉంటాయి, సేతువాలు ఉంటాయి, నెమళ్ళు ఉంటాయి, కాకులు ఉంటాయి, పచ్చకాకులు ఉంటాయి, రసింగులు ఉంటాయి, పింగళాలు ఉంటాయి, గౌళ్ళు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి స్వామి.
దీని పేరు?
ఇది సేతువ అంటారు స్వామి. సేతువాలు పొడిచేటప్పుడు అంటే పందెం వేసేటప్పుడు ఒక్కొక్క కలరు ఒక్కొక్క టైంలో పొడుస్తుంది పందెం, విజయం సాధిస్తాయి అన్నమాట.
అంటే
సో ఆ విజయం సాధించేటప్పుడు తెల్ల కోడి ఎప్పుడైతే విజయం సాధిస్తుందో మనం కూడా తెల్ల కోడినే ప్రిపేర్ చేస్తాం ఆ టైంలో.
అంటే ఏ టైంలో విజయం సాధిస్తుంది ఇది మామూలుగా?
దీనికి ఒక కుక్కడి శాస్త్రం ఒక శాస్త్రం ఉంటుంది స్వామి. ఆ శాస్త్రంలో ఒక ఐదు రకాల వంతులు ఉంటాయి. డైలీ వీటికి ఒక నక్షత్ర బలాలు ఉంటాయి.
నక్షత్రం కోళ్ళకు కూడా మనుషుల విధంగా
నక్షత్ర వీటికి నక్షత్ర బలం ఉంటుంది స్వామి. ఆ నక్షత్రంలో ఏ కోడి అయితే విజయం సాధిస్తుందో అదే కోడిని మనం ఆ టైంకి పందానికి ఉపయోగిస్తారు స్వామి.
దీన్ని ఏమంటారు?
దీన్ని చేతు అంటారు స్వామి.
సేతువ. ఇది ఏ సమయంలో విజయం సాధించే అక్షరాలు అంటే
అంటే ఆ రోజు మనం పందెం వేసే రోజు టైంలో మనకి తెలుస్తుంటుంది స్వామి. మన నక్షత్రం ప్రకారం మనం చెక్ చేసుకుంటాం, పంచాంగం ప్రకారం ఫాలో అవుతాం స్వామి.
అంటే మీరు కూడా పంచాంగం చూసారా?
పంచాంగం ఫాలో అవుతాం స్వామి.
కోడి పందాలకు కూడా అంటే కేవలం జనన నక్షత్రం మనుషులకే కాదు, ఇవి బరిలోకి కోడి పందాల్లో నిలిచే కోళ్ళకు కూడా ఇటు నక్షత్రాలు, తిథి నక్షత్రాలు కూడా చూసారండి. అంటే పౌరోత్యం మీద కూడా వీళ్ళకు కోళ్ళకు అంటే ఆ విధంగా బలము పందానికి చేస్తారని చెప్పొచ్చు.
టైం
రైట్. ఈ కోడి
దీన్ని కాకి అంటారు స్వామి. ఈ అంటే ఈ నలుపు ఉన్నది కదా స్వామి, దీన్ని కాకి అని చెప్పేసి అంటారు దీన్ని.
కాకి. ఓకే.
సో ఇది ఇట్లా మన పందాన్ని దీన్ని కూడా మన కాకిలు పొడిచేటప్పుడు
అంటే కాకికి ఇంకేది ఆపోజిట్ ఏది ఉంటే
అంటే ఆపోజిట్ కూడా స్వామి దీనికి కా అటుపక్క వాళ్ళకి వాడికి నచ్చింది వేసుకుంటారు స్వామి పందెంలోని.
అంతేగాని కాకికి ఎదురుగా మళ్ళీ ఇది కాకి లాంటి కోడి బరిలో పెట్టాలని ఏం లేదు.
వేయాలని లేదు స్వామి, అలాగనే ఏం లేదు. వాళ్ళకి నచ్చిన కోడి వాడికి అతని కోడి మీద స్టామినా అతనికి నచ్చింది అనుకో స్వామి, ఇదేనే వేస్తాడు.
ఓకే
మనకి దీని స్టామినా మనకి తెలుసు కనుక మనం దీన్ని వేస్తాం స్వామి.
ఓకే
సో మా టైంలో మాకు మాకు ఇది విజయం సాధిస్తుందని మాకు ఒక నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం ఉన్నప్పుడు ఈ కాకినేది వాడతాం మేము.
ఓకే ఓకే. అంటే ఒక కోడి మీద ఎంతవరకు ఇన్వెస్ట్ చేస్తారు? అంటే ఎంతమంది కలిసి బెట్టింగ్ చేస్తుంటారు మామూలుగా?
అంటే అప్పుడు చాలా అక్కడ బిరిలో అనే ఒక ఒక గ్రౌండ్ ఉంటుంది స్వామి, క్రికెట్ గ్రౌండ్ ఎలాగో సేమ్ కూడా ఇదే గ్రౌండ్. ఆ గ్రౌండ్లో సంక్రాంతికి అందరూ వస్తారు. ఈ కోడి నాదైనా కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నా నా కోడి మీద నమ్మకం ఉంటే దీని మీద బెట్టింగ్ కాసుకుంటారు.
ఓకే
లేదు అంటే ఆపోజిట్ కోడి మీద బెట్టింగ్ కాసుకుంటారు.
ఓకే.
అటుపక్క ఉంటారు, ఇటుపక్క ఉంటారు స్వామి, సరదాగా కాసుకుంటారు
అంటే ఇప్పుడు ఈ కోళ్ళకు పెంచడానికి మామూలుగా ప్రధానంగా కూడా ఏమేమి కావాలంటే వీటికి వాటర్, మీరు ఎంత డిప్రికేషన్, ఎంత చెట్లు పెంచే, అంటే ఎంత విస్తీర్ణలో ఈ కోళ్ళ పెంపకాలు జరుగుతాయి, ఎంత?
స్వామి. అంటే మినిమం ఒక ఒక అర్ధ ఎకరా ఉంటే బాగుంటుంది స్వామి మినిమం పెంచుకోవడానికి.
అరెకరం. ఓకే.
అర ఎకరంలో ఇలా కోడికి విశాలంగా తిరగడానికి ప్లేస్ ఉండాలి స్వామి. మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ వాటి దగ్గర నీళ్ళ తొట్లు ఉంటాయి. సో ఎండకు రాకుండా వాటికి షెడ్లు ఉంటాయి, షెడ్లు ఉంటాయి.
షెడ్స్, ఓకే.
నైట్లో కుక్కలు పిల్లులు నుంచి కాపాడడం కోసం నైట్లో ఒక బోన్లు ఉంటాయి వాటికి.
బోన్స్ కూడా వాటికి.
ఆ నైట్లో బోన్లు వేసుకుని దాచిపెడతారు స్వామి.
అంటే ఇప్పుడు మనం ఇక్కడ కుక్క కూడా ఉన్నది మరి, అంటే వీటికి
కుక్కలు కూడా ఉన్నాయి స్వామి. నైట్లో దొంగల నుంచి కాపాడుకోవడం కోసం, లేదంటే పిల్లుల నుంచి కాపాడడం కోసం కుక్కల్ని
కుక్క మరి కోళ్ళని వీటిని ఏమన్నదా?
వాటి చిన్నప్పటి నుంచి వాటికి వీటి మధ్యనే పెంచుతాం కనుక వాటిని ఏం పట్టుకోదు, ఫ్రెండ్లీగా ఉంటాయి స్వామి అవి,
ఓకే. కుక్క ఇటు కోడి ఫ్రెండ్లీగా ఉంటాయి.
ఫ్రెండ్లీగా ఉంటాయి. ఎందుకంటే బయటివి కాదు అవి, ఇక్కడ వీటితో పాటు పుట్టి పెరిగి అలవాటు అయిపోయిన మూలగా వీటిని పట్టుకోవు.
ఓకే ఓకే.
అదే బయట కుక్కలు అయితే వస్తే తినేస్తాయి స్వామి వీటిని. సో వాటిని రాకుండా ఉండడం కోసం నైట్ కుక్కల్ని విడిచిపెడతాం స్వామి.
అంటే వీటి కోసం కూడా ప్రత్యేకంగా మీరు అన్ని వెల్ ట్రైన్డ్ అన్ని చేసి పెడతారనమాట.
అవును స్వామి.
అంటే ఇంట్లో చంటి పిల్లలు అంటే మీ పిల్లలతో పాటు ఆ విధంగా కూడా కోళ్ళను పెంచుతారనమాట.
మా పిల్లల్ని ఎలా పెంచుకుంటామో మా కుటుంబ సభ్యుల్లాగే చూస్తాం సార్ మీ కోళ్ళని కూడా.
కోళ్ళను కూడా చూసారా, కోళ్ళను కూడా కుటుంబ సభ్యుల్లాగా చూస్తుంటారు.
మేము కోళ్ళు అంటే మాకు అంత సరదా అంతే
వాళ్ళ సొంత పిల్లల మాదిరిగా కూడా కోళ్ళను కూడా వాళ్ళ కుటుంబ సభ్యులుగా చూస్తున్నారు.
పెంచుతారు.
వాళ్ళకి తో సమానంగా కూడా వీటికి వీళ్ళకి వీటికి ఫుడ్ పెడుతున్నారని కూడా చెప్తున్నారు.
చాలా అగ్రెసివ్గా ఉంటుంది. బిట్టు
ఓకే, మనం ఇప్పుడు కోడి పెంపకాల కోసం చూసాం, వాటికి సంబంధించిన ఫుడ్. అలాగే ఇప్పుడు కోడి స్విమ్మింగ్ అంటే స్విమ్మింగ్ ఎలా చేస్తుంది, ఎలా చేపిస్తారని దాని దాని గురించి తెలుసుకుందాం ఒకసారి. ఓకే, మనం చూస్తున్నాం కదా, ఇది కోడి స్విమ్మింగ్ పూల్. అంటే పూర్తిగా ఇది వాటర్తో నింపారు. ఇందులో కోడిని ఏ విధంగా స్విమ్మింగ్ చేయిస్తారో ఇప్పుడు మనం కాసేపట్లో చూడొచ్చు. అంటే పూర్తిగా మా అయితే చిన్న పిల్లలు ఏ విధంగా అయితే టబ్లో స్విమ్మింగ్ చేపిస్తారో ఇప్పుడు కోడిని కూడా ఇందులోనే స్విమ్మింగ్ అంటే పది నుండి పదిహేను నిమిషాల పాటు కూడా కోడింగ్ స్విమ్మింగ్ చేపించి దాన్ని కాళ్ళు బలపడంగా అంటే మరో కోడిని ఎగిరి ఇట్లా ఢీకొట్టే విధంగా అంతే కాళ్ళలో స్ట్రెంగ్త్ వచ్చే విధంగా కూడా బలంగా ఉండే విధంగా కూడా కూడా కోళ్ళను స్విమ్మింగ్ ద్వారా వాటి కాళ్ళను దృఢంగా చేసే ప్రయత్నం చేస్తుంటారు.
ఏం స్వామి ఏ యూట్యూబ్
మనం చూడవచ్చు ఇప్పుడు కోడి ఏ విధంగా స్విమ్మింగ్ చేస్తున్నా కూడా కూడా వాళ్ళు చూపిస్తున్నారు. ఓకే, మనం కేవలం పిల్లల్ని మాత్రమే అప్పుడు కోడి పిల్లలు స్విమ్మింగ్ చేసేస్తుంది. ఇప్పుడు కోడి కూడా ఏ విధంగా స్విమ్మింగ్ చేస్తుందో కూడా చూడొచ్చు మనం విజువల్స్లో.
ఇది నెమలు అంటారు స్వామి దీన్ని.
అంటే ఒక కోడి ఎంతసేపు మినిమం?
మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చేయించవచ్చు స్వామి. దాని స్టామినా బట్టి ఇదైతే దాని స్టామినా తెలుస్తుంటుంది మనకి.
Okay, అంటే వదిలిపెడితే కూడా స్విమ్మింగ్ చేస్తుందా?
చేస్తుంటారు స్వామి. బట్ ఇలా పట్టుకుంటారు సపోర్టింగ్ కింద, ఏమైనా మునిగిపోకుండా ఉండడం కోసం. దానికి ఏమైనా అలసట వస్తే ఒక మునిగిపోతుంటాయి ఒక్కొక్కసారి, మునిగిపోయి చచ్చిపోయిన చచ్చిపోతాయి స్వామి.
ఆ, ఆ,
సో అటువంటి జరగకుండా ఉండడం కోసం దీన్ని ఒక్కొక్కటి మనం పట్టుకొని జాగ్రత్తగా విదిపిస్తుంటాం, స్విమ్మింగ్ చేపిస్తుంటాం స్వామి.
ఓకే ఓకే. అంటే ఈ స్విమ్మింగ్ వల్ల కాళ్ళు మరియు
కాళ్ళలో స్ట్రెంత్ పెరుగుతుంది స్వామి, మేపుగా కొట్టే షాట్ గట్టిగా తగులుతుంది.
ఆ, కొట్టే షాట్. ఓకే. అంటే ఎన్ని సంవత్సరాల్లో కోడి పందానికి రెడీ అవుతుంది?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే బెటర్ స్వామి.
ఆ,
One and half year to three years వరకు పనిచేస్తాయి.
ఓకే. అసలు కోడి లైఫ్ టైం ఎంత అండి?
మా దగ్గర అయితే ఇప్పటి వరకు నేను ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్న కోళ్ళ వరకు చూశాను స్వామి. మేబీ ఇంకా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఎగస్ట్రా ఉండొచ్చు ఏమో స్వామి.
ఆ, ఓకే.
అప్ టు ఎయిట్ ఇయర్స్ వరకు ఉండొచ్చు.
అంటే ఎన్ని ఏళ్ళ వరకు కొట్లాడే శక్తి ఉంటుంది కోడికి మామూలుగా?
కొట్లాడే శక్తి ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది స్వామి.
ఫైవ్ ఇయర్స్ వరకు.
ఫైవ్ ఇయర్స్ వరకు కూడా కోడిగా దాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మనం స్వామి, డైట్ అంతా దాన్ని కరెక్ట్గా ప్రాపర్గా ఇస్తే కనుక ఫైవ్ ఇయర్స్ వరకు కొట్లాడుతుంది స్వామి.
ఆ, ఆ. ఇది మనం కోడి స్విమ్మింగ్ చేసే విజువల్స్ కూడా చూస్తున్నాం. అంటే చ- చిన్న పిల్లలకి ఏ విధంగా స్విమ్మింగ్ నేర్పిస్తారో ఇక్కడ కోళ్ళకి కూడా స్విమ్మింగ్ నేర్పి అంటే డైలీ వీటికి బాతింగ్ డైలీ చేస్తారా అంటే?
పండగ ముందు ఖచ్చితంగా డైలీ ఒక టూ మంత్స్ ముందు నుంచి కంపల్సరీ చేపిస్తాం స్వామి.
ఆ.
ఇంకొక పండగ ఇంకా దగ్గరకు వచ్చింది అనుకున్నప్పుడు ఒక ట్వంటీ డేస్ ముంగడే అసలు ఏమీ చేయించం, అంతా దానికి ఫుల్ రెస్ట్లో ఉంటుంది స్వామి.
కోడికి కూడా రెస్ట్ ఇస్తారా?
రెస్ట్ ఇస్తున్నాం స్వామి. అంటే ఈ ఎక్సర్సైజ్ అంతా చేయించాం స్వామి.
ఆ,
ఇంకా
ఆ. ఓన్లీ ఫుడ్ పెట్టడం అది.
ఫుడ్ పెడతాము, తింటుంది, ఖాళీ తిరుగుతుంది.
అంటే దీనికి వీటికి ఏమన్నా ఎగ్తో పాటు ఇంకేమైనా పెడతారా నాన్ వెజ్ అట్లాంటి?
ఎగ్ ఇస్తాం స్వామి, నా నాన్ వెజ్ మటన్ పెడతాం స్వామి డైలీ మటన్ పెడతాం స్వామి.
కోడికి మటన్ పెడతారా?
ఇప్పుడు ఈత చేపిస్తున్నాం కనుక ఈ ఈత అయిపోయిన తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ లైట్గా బాయిల్ చేసి పెడతాం స్వామి.
ఆ. డైలీయా? లైట్గా బాయిల్ చేసి అంటే డైరెక్ట్ ఇట్లా పీసెస్ లెక్క ఇట్లా
చిన్న పీసెస్ వచ్చేలాగా చేసి పెడతాం స్వామి. మటన్ కీమాలా చేసి పెడతాం.
అంటే కీమా స్టైల్. అంటే కోడికి కూడా మటన్ తినిపిస్తున్నారు. అంటే చికెన్ ఉన్నటువంటి కోడికి మటన్ తినిపిస్తున్నారు. అంటే దీని తర్వాత ఇప్పుడు ఏమేం చేస్తారు కోడికి?
దీని తర్వాత మటన్ పెడతాం స్వామి. కొంచెం డ్రై వాటర్ అంతా డ్రై అయిపోయి ఫ్రీగా అయిపోయిన తర్వాత మటన్ పెడతాము.
ఆ, అంటే కోల్డ్ వాటర్లో స్నానం చేయిస్తే మరి కోడికి ఏం కదా
ఏం కాదు స్వామి దానికి,
అలా అంటే వీక్ అవ్వడం అట్లా కొద్దిగా అంటే హాట్ వాటర్లో చేయించారా మరి?
అట్లా వీక్ అవడం గట్రా ఏమి ఉండదు స్వామి దానికి. హాట్ వాటర్లు అంటే దీని తర్వాత ఒక నీళ్ళ పోతలు అంటారు స్వామి. అది నీళ్ళ పోతలు అన్నప్పుడు అన్ని రకాల ఆకులు ప్లస్ కొంచెం ఆయుర్వేదిక మెడిసిన్స్ అన్నీ వేసి మెడిసిన్స్ అంటే వాటర్లు వేస్తాం స్వామి.
ఆ, ఆ. కోడికి ఆయుర్వేదిక్
అవి వాటర్లు వేసి వీటి హీట్ చేస్తాం వాటర్ని.
వాటర్ వేసి ఆ,
మనిషి స్నానం చేసి అంత హీట్లో చేస్తాము. చేసిన తర్వాత అందులో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అందులో ఉంచుతాం స్వామి. అవి ఉంచినప్పుడు దాంట్లో బాడీ అంతా వాటర్ తోటి గట్టిగా అవుతుంది స్వామి.
అంటే ఆయుర్వేదిక్ పూర్తిగా Ayurveda ayurvedic bath.
ఆయుర్వేదిక స్నానం స్వామి, Ayurvedic bath
Okay, natural bath చూసాం ఇప్పుడు, కానీ కోళ్ళకు కూడా ఆయుర్వేదిక్ బాత్, ఆయుర్వేదిక్ కేర్ తీసుకుంటున్నారని కూడా చెప్పవచ్చు.
తీసుకుంటాం స్వామి.
ఆ కోడి లడ్డు లడ్డు తింటుంది. అంటే ఏమేమో ఉంటాయి ఈ లడ్డులో, ఏమేమి కలుపుతారండి?
బాదము, పిస్తా, అంజూరా
ఓకే, అంజూరా. మనం చూడవచ్చు విజువల్స్లో అన్నీ కలిపినటువంటి లడ్డు.
అని చూపిస్తా అన్ని రకాల డ్రై ఫ్రూట్ స్వామి.
అంటే ఎన్ని గ్రాముల వరకు ఉంటుంది లడ్డు పెడితే? ఎన్ని gram
ఇది ఒక twenty to fifty twenty grams పెడతాం స్వామి మ్యాక్సిమం, డైలీ పెడతాం స్వామి.
డైలీ?
సో వీటిని పెట్టడం వల్ల వాటికి బాడీ కొంచెం గట్టిదనం వస్తుంది స్వామి.
అంటే అర్లీ అవర్స్ ఏమైనా టైమింగ్స్ ఉంటాయి వీటి పెట్టడానికి?
స్నానం అయిపోయిన తర్వాత బాత్ చేపిస్తాం కదా స్వామి, బాత్ అయిపోయిన తర్వాత ఇంచుమించు టెన్ లోపు పెట్టేస్తాం స్వామి అన్నీ కూడా.
మార్నింగ్ టెన్ లోపు. అంటే మీరు వీటిని ఏదైనా రన్నింగ్ అవన్నీ ఏమైనా చేపిస్తారా మీకు?
మార్నింగ్ టెన్ లోపు పెడతాం.
ఫిజికల్
రన్నింగ్ కూడా చేపిస్తాం స్వామి. ఈవినింగ్ మాటలు ఒక రన్నింగ్ గ్రౌండ్ చేస్తాం స్వామి వీటికి.
Physical activities.
Physical activities running ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అది కూడా రన్నింగ్ చేపిస్తాం స్వామి వీటిని.
అంటే పూర్తిగా కోళ్ళు అనేది సంబంధించి కూడా వీటిని ఒక పీఈటీ అంటే ఫిజికల్ ఎక్సర్సైజెస్ అన్నట్టుగా చేపిస్తుంటారు. ఒక పీటీ టీచర్ స్కూల్లో ఏ విధంగా అయితే పిల్లలకు పీటీ టీచర్ ఉంటాడో వీటికి సంబంధించి కూడా కోళ్ళకు కూడా ఒక ఫిజికల్ ట్రైనర్ ఉంటాడు. పూర్తిగా వీటికి సంరక్షణ బాధ్యత చూస్తూ
ట్రైనర్స్ వాళ్ళు ట్రైనర్స్ ఉంటారు స్వామి, వాళ్ళు కూడా మంచి జీతం ఇస్తాం స్వామి మేము. వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్కి ఇస్తాం స్వామి.
ఇది
ఒక్కొక్కరికి థర్టీ థౌసండ్ శాలరీ ఇస్తాం స్వామి. వాళ్ళు ఈ యాక్టివిటీస్ అన్నీ వాళ్ళు చూసుకుంటారు.
పూర్తిగా అంటే ఇందులో ఎన్ని కోళ్ళు పెంచుతారు పూర్తిగా?
మా దగ్గర అయితే ఇప్పుడు ఒక వంద వరకు ఉన్నాయి స్వామి. ఆ వంద వాటిలో కూడా ముగ్గురు మ్యాన్ పవర్లు ఉన్నారు.
మ్యాన్ పవర్
ఆ ముగ్గురు కూడా వాళ్ళు మొత్తం మెయింటెనెన్స్ అంతా వాళ్ళు చూసుకుంటారు స్వామి.
అంటే నెల ఖర్చు మొత్తం మీ వంద కోళ్ళకి ఎంత ఖర్చు వరకు వస్తుంది?
మాకు మంత్లీ అరౌండ్ ఒక ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఎయిటీ థౌసండ్ వరకు వస్తుంది సార్ మాకు మంత్లీ ఖర్చు. దానాలు అయితే ఏంది, ప్లస్ కోళ్ళకి లేబర్కి అయితే ఏంది, రెంట్లు అయితే ఏంది, అన్నీ కలిపి ఒక ఎయిటీ ల్యా ఎయిటీ థౌసండ్ వరకు వస్తుంది స్వామి ఖర్చు మాకు ఇప్పుడు
ఇది కోళ్ళకు సంబంధించి పూర్తిగా ఒక ఎనభై వేల వరకు లక్ష రూపాయల వరకు కూడా మాకు వ్యయం అవుతుందని చెప్పేసి కూడా కోళ్ళ పెంపకందారుడు చెప్తున్నాడు.
ఖర్చు పెడుతున్నారు. ఇంకా బ్రీడింగ్ సెక్షన్ అయితే అదిగో ఇలా బ్రీడింగ్ కోసం ఇలా కొన్ని పెట్టలు అలా సెపరేట్గా కట్టేసి ఉంచుతాం. అవే గుడ్లు పెడతాయి, వాటిని పిల్లలు చేపిస్తాం ఇంక్యుబేటర్లో పెట్టి.
ఇక్కడ నైట్ రాత్రి వేళలో కోడిని ఇందులో ఉంచుతారు. అంటే జాలి అంటే పూర్తిగా రక్షణ, అంటే ఎలాంటి పిల్లి కావచ్చు ఇంకేమైనా కావచ్చు లోనికి దూసుకెళ్లకుండా ఉండేది పూర్తిగా రక్షణ.
జాలి
కేవలం దానికి ఫుడ్ మాత్రమే దీనిలో నుంచి వేసే విధంగా, అలాగే ఎలాంటి సమస్య రాకుండా కూడా పూర్తిగా ఈ దీన్ని ఏమంటారండి,
కోడి గాబు స్వామి, గాబులు షెల్టర్ కనుక ఒక వీడికి నైట్ ఇందులో ఉంటాయి స్వామి.
గాబులు అంటే దీని షెల్టర్ పూర్తిగా రక్షణ రక్షణ అంటే నైట్ మొత్తం కోడి ఇందులోనే ఉంటుంది.
ఎస్ స్వామి.
ఓకే, ఉదయం మళ్ళా ఏదో కట్టేసి.
తీసి మళ్ళీ తాళ్ళకి కట్టేస్తాం స్వామి, అట్లా కొడుతుంది ఆ స్వామిని అది.
ఓకే, అంటే కోడికి సంబంధించినటువంటి ఫుట్బాల్స్ అంటే
ఫుడ్ బాల్స్ స్వామి అంటే దానాలకి నీళ్ళకి తొట్టులు స్వామి ఇలాగ ఉంటుంది అలాగే సపరేట్గా.
ఓకే, చూడొచ్చు మనం ఇక్కడ విజువల్స్లో కూడా ప్రతి కోడికి ఒక్కొక్క చెట్టు పెట్టడం జరిగింది. ఒక్కొక్క చెట్టు కింద కూడా కోడిని తాడుతో పెట్టి ఇక్కడ తాడుతో పెట్టి కట్టివేయడం జరిగింది. దానికి పూర్తిగా అంటే దానికి తాడుతో పెట్టి ఇక్కడ కోడిని కట్టి పెట్టేస్తున్నారు.
హాయ్
అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా తాడు మీద ఉంటుంది.
తాడు మీద ఉంటుంది స్వామి,
సాయంత్రానికి కోడిని ఈ అందులో గబిలోకి చేరుస్తారని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు.
గాబులు వేస్తారు.
అసలు అంటే ఈ కోడికి సంబంధించి బ్రీడ్ అంటే ఈ పిల్లలు ఎక్కడి నుండి తీసుకొస్తారు? సొంతంగా మీరే ఏమైనా తయారు చేస్తారా, లేకపోతే అంటే గుడ్లు హీట్ ద్వారా, లేకపోతే మీరే ఇక్కడ ఏదైనా బయట నుండి ఏమైనా కొనుక్కోలు తీసుకొస్తారా?
ఇక్కడ మేమే చేయించుకుంటాం స్వామి. యాక్చువల్గా ఈ కోళ్ళలో కూడా ఏదైతే మంచి కోడి ఉంటుందో, ఫర్ సపోజ్ లాస్ట్ ఇయర్ మాకు ఫైవ్ ల్యాక్స్ పందెం కొట్టింది స్వామి, అది ఫైవ్ ల్యాక్స్ విన్నర్ అది.
ఓకే
సో దానితోటి ఇప్పుడు పిల్లలు చేపిస్తున్నాము. ఇప్పుడు దానికి వచ్చే పిల్లలు కూడా అదే రేంజ్లో దెబ్బలాడతాయని ఒక నమ్మకం మాకు.
ఓకే.
సో ఇప్పుడు ఇవన్నీ బ్రీడింగ్కి యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ పెట్టలు గుడ్లు పెడతాయి కదా స్వామి.
అంటే మొగ మొగ కోడితో పాటు పుంజుతో పాటు పెట్టెలు కూడా
సో ఆ పెట్టలు గుడ్లు పెట్టినాక సపరేట్గా తొట్టులు చేసాం స్వామి. ఆ తొట్టులోకి వెళ్ళి గుడ్లు పెడతాయి,
అవే వాటంతా అవే అక్కడికి వెళ్ళి పెడతాయి.
అక్కడికి వెళ్ళి పెడతాయి స్వామి.
ఓకే,
ఆ గుడ్లు మా మ్యాన్ పవర్ వచ్చి కలెక్ట్ చేసుకుని ఆ గుడ్లు ఇంక్యుబేటర్ పెడతాం. ఇంక్యుబేటర్లో పెట్టి పిల్లలు చేపిస్తాం స్వామి.
అంటే ఎన్ని రోజులకు కోడి అంటే పిల్లలు వస్తాయి మామూలుగా?
అంటే కోడి పొదిగినా కూడా ట్వంటీ వన్ డేసే స్వామి. మన అదే మన ఇంక్యుబేటర్లో పెట్టి చేయించినా కూడా ట్వంటీ వన్ డేసే.
ఇంక్యుబేటర్ అంటే హీట్ పూర్తిగా ఇక్కడనే ఉందా ఇంక్యుబేటర్ మీ దగ్గర?
ఇంక్యుబేటర్ హీట్ హీట్ మెయింటైన్ అయితే స్వామి థర్టీ సెవెన్ డిగ్రీస్ ఉన్నాయి స్వామి, లోపల ఉన్నాయి. Thirty seven degrees temperature maintain అయితే అవి వాటిలో మనకి మదర్ లేకుండా కూడా పిల్లలు అవుతాయి.
ఓకే.
పిల్లలు అయిన తర్వాత ఒక మదర్ని యాడ్ చేస్తాం వాటికి. అప్పటి వరకు ఒక పొదుగుడు పెట్టలు ఉంటాయి. సో వాటికి యాడ్ చేస్తాం. దా అట్లా వస్తుంది పిల్లలు. ఇంకా
ఇవి కోడి పిల్లలు అంటే ఇవి ఇంక్యుబేటర్లోనే పెంచారా?
ఇంక్యుబేటర్ల నుంచి వచ్చినాయి స్వామి ఇవి. ఇంక్యుబేటర్లు వచ్చిన తర్వాత మదర్ని యాడ్ చేస్తాం వాటికి, మదర్ పెంచుతుంది అది.
Okay, అంటే ఇవి కోడి దాంతో పాటు ఎన్ని రోజుల పాటు పెంప పెరుగుతున్నాయి?
దానితో పాటు తల్లితో పాటు అరౌండ్ ఒక ఫోర్ మంత్స్ ఉంటాయి స్వామి.
Four months.
తర్వాత నుంచి ఇండివిజువల్గా తిరుగుతూ ఉంటాయి. ఇంకా వాటికి మనం అక్కడి నుంచి ఫుడ్ సెపరేట్గా మనం పెడుతూ ఉంటాం స్వామి వాటికి.
ఓకే, అంటే ఈ కోళ్ళకు సంబంధించి ఏం ఫుడ్ పెడతారని మనం చూసుకోవచ్చు విజువల్స్లో.
రా దాన
అంటే ఏంటివి ఇవి?
రాగులు ఉన్నాయి స్వామి ఇందులోని, సజ్జలు ఉన్నాయి, వడ్లు ఉన్నాయి, ప్లస్ పిట్టగంటలు ఉంటాయి స్వామి ఇందులో.
ఓకే, అంటే వీటి అన్నిటి అంటే
వాటికి పౌష్టికాహారం కింద వీటిని పెడుతుంటాం స్వామి.
అంటే ఎన్ని ఎంత వయసు వరకు పెడతారు వీటిని?
కంటిన్యూ పెద్ద వరకు కూడా ఇవే పెడతాం స్వామి. చిన్నప్పుడైతే ఇంకా వేరే ఫీడ్ ఉంటుంది స్వామి, ఆ ఫీడ్ పెడతాం.
ఓకే, అంటే ఈ వడ్లు తింటే మరి చిన్న కొడుకు కూతులకి.
అలవాటు అయిపోతాయి స్వామి. త్రీ ఫోర్ మంత్స్ బేబీ నుంచి వాటికి ఇవే పెడతాం.
ఓకే,
జరు దా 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 దా.
అంటే ఇవి ఎన్ని ఎన్ని నెలల ఇవి?
ఇవి ఒక టూ మంత్స్ పిల్లలు స్వామి ఇవి.
అవి ఆ చిన్నవి
అవి ఒక టెన్ డేస్ పిల్లలు అవి.
Two months.
Two months plus one month రెండు కలిపి ఉన్నాయి స్వామి అవి ఇప్పుడు.
చూడొచ్చు విజువల్స్లో కూడా టూ మంత్స్ సంబంధించినటువంటి పిల్లలు, ఇటు వన్ వీక్ ఓల్డ్ ఉన్నటువంటి పిల్లలు కూడా పూర్తిగా ఇక్కడ అవి కాసేపు కూడా ఇక్కడ తింట చుట్టుపుట్టు తిరుక్కుంటూ కూడా తింటుంటాయి.
వన్ మంత్ తిరుగుతున్నాయి స్వామి. ఇక్కడ మేతకు వచ్చేస్తాయి, మేతకు వెళ్ళిపోతున్నాయి అవి. రాగులు సజ్జలకి వెళ్ళిపోయినాయి. ఇట్లా గాబుల్లో బంధించి వీటికి ఫుడ్ అన్నీ ఇందులోనే పెడతాం.
Okay, ఈ కోళ్ళకు సంబంధించి కూడా వాటికి ఇవి wax Veterinary medicine అంటే ఏమేమి ఇస్తారు?
Veterinary medicines. అంటే వాటికి చలికాలంలో దగ్గులు కానీ జలుబులు కానీ అవుతుంటాయి స్వామి. వాటి కోసం లైట్గా యాంటీబయాటిక్ డాక్టర్ సలహా ప్రకారం వెటర్నరీ మెడిసిన్స్ తీసుకుని ఇస్తుంటాం స్వామి. వాటి
ఓకే, అంటే మెడిసిన్స్తో పాటు ట్యాబ్లెట్స్ కూడా ఉన్నాయి.
అంటే ట్యాబ్లెట్ అంటే దగ్గు జలుబు అవుతుంటుంది స్వామి. జలుబు అయినప్పుడు మనకి వెటనరీ మెడిసిన్స్లు అడిగితే వాటికి ఇస్తారు స్వామి ప్రిస్క్రిప్షన్, వాటి ప్రకారం ఇస్తుంటాం వాటికి.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా వాటికి సంబంధించి. అయితే మనం ప్రస్తుతం ఇంక్యుబేటర్ అంటే కో పిల్లలు ఏ విధంగా తయారవుతాయి అనే దాన్ని కూడా మనం తెలుసుకుందాం.
వాటికి సంబంధించిన స్వామి. పిల్లలు పిల్లలు
ప్రస్తుతం ఇంక్యుబేటర్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
ఇంక్యుబేటర్
అయితే మనం ప్రస్తుతం ఇంక్యుబేటర్ అంటే కోళ్ళు పిల్లలు ఏ విధంగా తయారవుతాయి అని కూడా ఇంక్యుబేటర్ ద్వారా తెలుసుకుందాం. చూపించు అంటే పూర్తిగా ఇవి చూసారా ఏ విధంగానైతే కోడి పిల్లలు అంటే ఎంత హీట్లో ఉంటుంది ఇది అంటే దానికి కూడా ఒక ఇంకు సారీ ఒక లైట్స్ ద్వారా కూడా హీట్ ద్వారా కూడా ఇదంతా పిల్లల్ని కనుగొ ఈ విధంగా కూడా తయారీ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు.
ఓ పిల్లలు అయినాయి స్వామి వాళ్ళు.
న్యాచురల్ బర్డ్స్ ఎందుకంటే న్యాచురల్ ఎగ్ ద్వారా కూడా తల్లి లేకుండానే కూడా ఈ కోడి పిల్లలు జన్మిస్తుంటాయని కూడా చెప్పవచ్చు.
ట్వంటీ వన్ డేస్కు కూడా ఇవి కూడా సేమ్ అదే విధంగా పిల్లలు అవుతాయి స్వామి. మదర్ ఉన్నా కూడా ట్వంటీ వన్ డేసే. సో ఆ టెంపరేచర్ కోసము హ్యూమిడిటీ కోసం ఈ సెటప్ చేస్తూ ఉంటుంది. ఇందులో
అంటే ఈ వాటర్ అవన్నీ ఎందుకు పెట్టారు మరి ఇందులో?
హ్యూమిడిటీ కావాలి స్వామి. పిల్లలు బ్రేక్ అయినప్పుడు ఈ ఎగ్ షెల్ అనేది బ్రేక్ అవడం కోసం హ్యూమిడిటీ కావాలి. సో దానికోసం వాటర్ మెయింటైన్ చేస్తారు స్వామి. అది
ఓకే,
వాటికి సేమ్ మదర్ దగ్గర ఎంత టెంపరేచర్ ఉంటుందో అదే టెంపరేచర్ కూడా వాటికి ఉండేలాగా
అంటే ఈ పుట్టినాక ఎన్ని రోజుల తర్వాత మదర్ దగ్గర అడా వీటిని అడాప్ట్ చేసే ప్రయత్నం చేస్తారు?
వన్ డేకి మదర్కి యాడ్ చేస్తాం స్వామి.
ఓకే
ఆల్రెడీ కూడా మదర్ అక్కడ వితౌట్ గుడ్లు లేకుండా ఉంటుంది, పొదుగుతూ ఉంటుంది.
ఓకే
దాని కింద పిల్లలు యాడ్ చేస్తాం స్వామి. సో చేసుకుంటారు స్వామి.
ఓకే, అది రిసీవ్ చేసుకుంటుందా మరి? ఇది కోడి పందాలకు సంబంధించి కోడి ఏ విధంగా తయారవుతుంది అంటే బరిలోకి దిగేందుకు ఏ విధంగా కూడా వాటిని తయారు చేస్తారు అని చెప్పేసి కూడా కోడి నిర్వాహకులు చెప్తారు. అంటే దాదాపు చూసుకున్నట్లయితే ఒక్క కోడి వ్యయం ఒక లక్ష రూపాయల వరకు కూడా దీన్ని వేచి చేస్తాం. ఒక ఏడాది నుండి ఏడాదిన్నర పాటు కూడా కోడిని బలంగా తయారు చేస్తూ వాటిని బరిలోకి దించుతామని చెప్పేసి కూడా కోడి నిర్వాహకులు చెప్తున్నారు. అంటే ఒక చిన్న పిల్లల మాదిరిగా తమ కుటుంబ సభ్యుల్లాగా కూడా వీటిని పెంచుతాం, వాటిని సాకుతామని చెప్పేసి కూడా చెప్తున్నారు నిర్వాహకులు. కెమెరా పర్సన్ రాయల్తో సందీప్ రెడ్డి, Telugu Prabha, హైదరాబాద్.